విజయవాడలో వరద తగ్గుముఖం పట్టిన ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులను ప్రజాపతినిధులు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు రెండు వందలకు పైగా అగ్నిమాపక వాహనాలతో ఈ పనులను వేగవంతం చేశారు బురదమయమైన వీధులతో పాటు ముంపునకు గురైన ఇళ్లను సైతం శుభ్రపరుస్తామని తెలుగుదేశం నేతలు చెబుతున్నారు పారిశుద్ధ్య పనులను దగ్గరుండి పర్యవేక్షిస్తున్న ప్రజాప్రతినిధులతో మా ప్రతినిధి విఎస్ఎన్ కృష్ణ ముఖాముఖి విజయవాడ నగరంలో వరద తగ్గిన ప్రాంతాల్లో పరిశుభ్రం చేసే కార్యక్రమం పనులు వేగంగా జరుగుతున్నాయి ఏదైతే ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి నగరాన్ని మొత్తం వాటర్ కొట్టిస్తున్నారు ప్రస్తుతం అలాగే ఎక్కడికక్కడ బ్లీచింగ్ చాలుస్తున్నారు అలాగే అంటువ్యాధులు ప్రబలకుండా కూడా తగ్గ జాగ్రత్తలు చేస్తున్నారు ఈ పనులు ఎలా సాగుతున్నాయి ఏంటి అని వెల్లడించేందుకు మొత్తం ప్రజాప్రతినిధులు ఉన్నారు వారిని మరిన్ని వివరాలు తెలుసుకున్నాం సార్ చిన్న గారు చెప్పండి సార్ మొత్తంలో నగరంలో వేగంగా యుద్ధ ప్రాతిపదికన కొన్ని పనులన్నీ చేపట్టారు ఎలా సాగుతున్నాయి గత మూడు రోజుల నుంచి సహాయ కార్యక్రమాల్లో మా నాయకులు కార్యకర్తలే కాకుండా అధికారులు యంత్రాంగం మొత్తం ఇక్కడే ఉన్నారు ఇప్పుడు ఎక్కడైతే వాటర్ క్లీన్ అయిన ప్రాంతాల్లో బురద క్లీనింగ్ ఇళ్లల్లో మీరు చూస్తే ఆల్రెడీ ఇది రోడ్డు మీద కాదు విజయవాడ ఇళ్లలో కూడా క్లీనింగ్ మొదలు పెట్టాం రెండు వందల యాభై ఫైర్ ఇంజన్లు ఇప్పుడు దాకా విజయవాడ సిటీలోకి వచ్చినాయి ఎక్కడైతే బో వర్షం ఆగిందో ఎక్కడైతే నీళ్లు క్లియర్ అయిపోయినాయో అటువంటి అన్నిటిలో కూడా బురదగా క్లీనింగ్ రోడ్లు బురద క్లీనింగ్ ఇళ్ళలో ఇళ్లలో క్లీనింగ్ మొదలు పెట్టాం త్వరలో విజయవాడ నగరం మొత్తంలో ఉన్న డెబ్బై వేల ఎఫెక్ట్ అయిన ప్రతి ఇంటిని ఫైర్ ఇంజిన్ ద్వారా క్లీన్ చేసి మళ్ళీ ఇదివరకే ఎంతగా అందంగా ఇల్లు ఉందో అంత అందంగా మేము క్లీన్ చేసి ప్రభుత్వం తరఫున క్లీన్ చేసి వాళ్ళ ప్రజలకు అందజేయబోతున్నాం అలాగే మనతో హోంమంత్రి అనిత్ గారు ఉన్నారు ఆవిటి అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం మేడం మీరు మేడం మీరు చెప్పండి నగరంలో ఈ పారిస్థితి పనులు ఎలా సాగుతున్నాయి అలాగే ఎంత వేగంగా జరుగుతున్నాయి విపత్తు నిర్వహణ ఎక్కడ ఇందులో ఇన్వాల్వ్ అయింది కదా ఎట్లా చేస్తున్నారు మీరే చూస్తున్నారండి సుమారుగా ఫైర్ ఇన్ దగ్గర దగ్గర నూట రెండు వందల ఫైర్ ఇంజన్ రెండు వందల ఫైర్ ఇంజన్లు ఈరోజు తీసుకురావడం జరిగింది మొత్తం విజయవాడ సిటీని మొత్తం అంతా తీసుకొచ్చి వీధి వీధి శుభ్రం చేసే పరిస్థితి ఎక్కడైనా కనిపించిందండి అంటే విమర్శించేవాడు ఎలాగైనా విమర్శిస్తాడు చేసేవాడు ఎలాగైనా పనిచేస్తాడు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం జగన్మోహన్ రెడ్డికి విమర్శించడం అనేది చాలా ఈజీ అందువల్ల ఏదో ఒకటి మాట్లాడుకుని వెళ్ళిపోతాడు కానీ పనిచేసే చంద్రబాబు నాయుడు గారికి ఇవన్నీ పట్టించుకోరు అవన్నీ పట్టించుకోకుండా ప్రజలకు మంచి జరగాలని ఉద్దేశంతోనే ఈరోజు ఫైర్ ఇంజన్లు తీసుకొచ్చి మొత్తానికి మొత్తం వీధులు శుభ్రం చేసి బ్లీచింగ్ పౌడర్ చెల్లించి హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేసుకొని 국민의�帶 ప్రజలకు ఎవరికైనా ఇబ్బంది లేకుండా నీటిలో ఉన్న వాళ్ళకి కూడా నీరు మధ్యలో దిగ్బంధం అయిపోయిన వాళ్ళకి కూడా ఈరోజు మెడిసిన్స్ ప్రొవైడ్ చేసిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఈరోజు ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక నమ్మకం ఉంది ఉన్న క్యాడర్ అనేది ఎన్డీఏ నాయకుల మీద నమ్మకం ఉంది ఆ నమ్మకంతో ఈరోజు ప్రజలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఆ రకంగానే ఈరోజు హ్యాపీగా ఉన్నారు అంటే పనిపాటు లేక నేను ఉన్నాను అని చూపించుకోవడానికి అప్పుడప్పుడు ఎలా మెరుపులో బయటకు వస్తుంటాడు ఓ పది నిమిషాలు కొంచెం దూరం నడుస్తాడు చిరాగ్గా ఫేస్ పెట్టుకొని మళ్ళీ వెనక్కి వస్తాడు చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏ వ్యక్తి లీడర్ని ఏదో మాట్లాడతాడు మళ్ళీ ఇల్లు గూటికి చేరిపోద్ది చిలక మళ్ళీ ఎప్పుడు ఎగ్రూప్ బయటకు అంటే మళ్ళీ ఇలాంటి కెలాబిలిటీస్ ఏదైనా వస్తే ఒక ఇలా వచ్చి ఇలా మెరుపు బయటకు వచ్చి వెళ్ళిపోతుండ అవి కాదు ఈరోజు రాజకీయ రైతులకు కావాల్సింది నువ్వు పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచారు కదా మీ దగ్గర ఆ పదకొండు మంది ఎమ్మెల్యేలు తీసుకొచ్చి ఇక్కడ పని చేయించు సేవ చేయించు వాళ్ళకి ఏదో ఒకటి తిప్పి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కూడా నువ్వు సీఎంగా ఉండేటప్పుడు కూడా మా నువ్వు సీఎంగా ఉండేటప్పుడు కూడా ఆ రోజు భువనేశ్వరి గారు కూడా బయటకు సుమారుగా అరవై లక్షల రూపాయలు ఆ రోజు డొనేషన్ చేశారు తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం రోడ్ల మీదకి వచ్చి సేవ చేసే పరిస్థితి కనిపించింది కానీ ఈ రోజు వైసీసీపీ నాయకుడు ఎక్కడ కనిపిస్తున్నాడు ఈరోజు తిరిగి మమ్మల్ని తిరగబడ్డానికో లేకపోతే వచ్చిన అబాస్ పాలు చేయడానికి ఏదో రకంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికో తప్పించి ప్రజలకు ఉపయోగపడేటట్టు ఎవడైనా ఉన్నాడా విజయవాడ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నారు ఇబ్బంది అయితే ఏది లేదు మీరా గారు మీరు చెప్పండి సార్ ఏదైతే నగరంలో పారిశుద్ధ్య పనులు అవి ఎలా జరుగుతాయి ముఖ్యంగా మీరు ఉండే వెస్ట్ నియోజకవర్గం ప్రాంతంలో ఎఫెక్ట్ జరిగింది ఏంటి ఇప్పుడు పశ్చిమలో గత చరిత్రలు ఎప్పుడు లేని విధంగా పదకొండు డివిజన్లు ముంపు గురైనవి అంటే దాదాపు లక్షా యాభై వేల నుంచి లక్ష డెబ్బై ఐదు వేల మంది నీళ్లల్లో బిక్కుబిక్కు వింటున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి గారు విజయవాడకు వచ్చి కలెక్టర్ ఆఫీసులో బస్సులో పడుకొని కేవలం గంట పడుకొని నీళ్ళల్లో ఉంటూ జనంలో ఉంటూ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళకు కావాల్సినటువంటి ఆహారం మందులు నీళ్ళు ఇవ్వటమే కాకుండా ఈరోజు వరద తగ్గిన తర్వాత రోడ్డు క్లీన్ చేయటమే కాదు ఇల్లు కూడా క్లీన్ చేయాలని చంద్రబాబు గారు ఆదేశాలు ఇస్తే ఇవాళ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రిగా నుంచి ఎమ్మెల్యేలు ఎంపీ అదేగా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు జనంలో ఉండి మేము జనానికి సేవ చేస్తూ ఉంటే తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని గత పాలనలో వేల కోట్లు అక్రమ సంపాదన చేశావుగా జగన్ రెడ్డి ఇటువంటి ఇపత్కర పరిస్థితుల్లోనైనా ఒక వెయ్యి కోట్లో రెండు వేల కోట్లు ఇవ్వు నీ సంపద ఏమి తరగదు ఈ రోజు నువ్వేమి ఇవ్వకుండా ఈ రోజు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు వరద రాజకీయం చేయటం అనేది దుర్మార్గమైనటువంటి విషయం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎటువంటి ఇపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు మేము విజయవాడలో కొన్ని వేలు ఆహార పొట్లాలు కానీ నిత్యావసర వస్తువులు కానీ దుప్పట్లు కానీ చంద్రబాబు గారి చేతుల మీద పంచినటువంటి నేపథ్యం తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా జనం ఇపత్కర పరిస్థితులు ఉన్నప్పుడు ఆదుకోవటమే తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతం కాబట్టి వాళ్ళ జగన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చి మైండ్ పోయి మాట్లాడేది ప్రజలు పట్టించుకోరు వాళ్ళ ప్రజలు నీరాజనాలు పడుతున్నారు తెలుగుదేశం పార్టీకి నారా చంద్రబాబు నాయుడు గారికి మా యొక్క ప్రజాప్రతినిధులకి పార్టీ నాయకులకి కార్యకర్తలకి మేమరు ఎవరు ఏమన్నా మేము ప్రజలకు దగ్గరగా ఉంటాం ప్రజలకు సేవ చేస్తాం ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటమే మా ధ్యేయం ఇది నగరంలో జరుగుతున్న పారిశుద్ధ్య పనులకు సంబంధించి ప్రజాప్రతినిధుల స్పందన కెమెరా పర్సన్ శేషు బాబుతో కృష్ణ ఈటీవీ న్యూస్ అమరావతి ఓటి స్టూడియో